Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి నిర్గమకాండము 24వ అధ్యాయము 13వ వచనం. మోషేయు అతని పరిచారకుడైన యెహోషువయు లేచిరి, మోషే దేవుని కొండ మీదకి ఎక్కెను. ఇశ్రాయేలీలు ఐగుప్తులో 430 సంవత్సరాలు వారు శ్రమలను అనుభవించారు. వారు ఐగుప్తులో ఉన్నప్పుడు దేవుడు మోషేను ఏర్పాటు చేసుకున్నాడు. మోషేకు పరిచారకుడిగాను నమ్మకమైన వ్యక్తిగాను మోషేకి విధేయుడైన వాడిగా ఎఫ్రాయిము గోత్రమునకు చెందిన నూను యొక్క కుమారుడే ఈ యెహోషువ. యెహోషువ ఐగుప్తులోనే పుట్టాడు, ఐగుప్తులోనే పెరిగాడు. ఐగుప్తులో అతడు జీవించినంత కాలము అతడు ఐగుప్తీయుల యొక్క ఆచారాల ప్రకారంగా జీవించలేదు. నేను దేవుని జనాంగానికి చెందిన వాడనని తన్ను తాను భద్రము చేసుకున్నాడు, తన్ను తాను కాపాడుకున్నాడు. విశ్వాసమునకు తగినట్లుగా అతడు ఐగుప్తీయులతో స్నేహము చేయలేదు, కానీ దేవుని బిడలతో అతడు సహవాసము కలిగి జీవించాడు. మోషే యొద్ద అతడు ఎంతో నమ్మకమైన వాడిగా, మోషే ఏది చెప్పినా యెహోషువ నమ్మకముగా చేశాడు. అతడు యవన కాలములో తన ఇష్టానుసారంగా జీవించలేదు, కానీ బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనమన్న లేఖనాన్ని ఎరిగిన వాడే అతడు బాల్య దినముల నుండి తన యవన కాలములో తన వృద్ధాప్యము వరకు యెహోషువ మోషేకు పరిచారకుడిగా ఉన్నాడు, సైనికుడిగా ఉన్నాడు, అతడు యుద్ధ శూరుడిగా ఉన్నాడు. మోషే ఏది చెబితే దానిని చేసేవాడిగా యెహోషువ ఒక నమ్మకమైనటువంటి పరిచారకుడిగా ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మరి మనము దైవజనుని ఎడల నమ్మకముగా మనం ఉంటూ ఉన్నామా? దైవజనుడు మాటకు మనము లోబడుతూ ఉన్నామా? మన జీవితంలో ఒకవేళ నమ్మకత్వము లేకపోతే మనము ఎన్ని చేసినా ఎంత చేసినా అది నిష్ప్రయోజనము. దేవుని లేఖనం తెలియచేస్తుంది, మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరెనో వాడు మీ పరిచారకుడై ఉండవలెను, మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరెనో వాడు మీకు దాసుడై ఉండవలెను అని దేవుడు తెలియచేస్తున్నట్లుగా, అలాగే మనుష్య కుమారుడు పరిచర్య చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెను అని యేసు క్రీస్తు ప్రభుల వారు పరిచారకుడిగా వచ్చారని, తన్ను తాను తగ్గించుకున్నారని పరిశుద్ధుడైన మత్తయి తెలియచేస్తాడు. మరి సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మనందరము కూడా నమ్మకమైన వారిగా ఉండాలని, మనము ఏ స్థితిలో ఉన్నా మనల్ని మనము తగ్గించుకుని మనము లోబడినప్పుడు నమ్మకమైన వానికి మెండైన దీవెనలు అని లేఖనము తెలియచేస్తున్నట్లుగా యెహోషువ జీవితంలో మోషే తర్వాత గొప్ప నాయకుడిగాను గొప్ప సైనికుడిగాను యుద్ధశూరుడిగా దేవుడు అతనిని నిలబెట్టి యెహోషువ అన్ని విషయాలలో తన ప్రాణాలను తెగించి పోరాడి అతడు జయాన్ని పొందాడు. యెహోషువ వారందరికీ తెలియచేస్తున్నాడు, మీరు ఎవరిని సేవిస్తారో అది మీ ఇష్టం, నేనైతే మనలను ఐగుప్తులో నుండి, బానిసత్వములో నుండి, శ్రమలలో నుండి, శత్రువుల నుండి మనలను విడిపించి రక్షించి మనలను పోషిస్తున్నటువంటి ఆ జీవము గల దేవుణ్ణి నేనును నా ఇంటి వారును సేవిస్తామని ఎంత నమ్మకముగా మోషే తెలియజేశాడు. ఈ రోజు మనందరము కూడా అట్టి నమ్మకము కలిగి నమ్మకత్వాన్ని కాపాడుకుంటూ బలా మంచి దాసుడా ప్రభు చేత మెప్పు పొందినట్లు ఈ రోజు ఎక్కడ మనం నమ్మకత్వాన్ని కోల్పోయామో, ఎక్కడ నమ్మకత్వాన్ని పోగొట్టేసుకున్నామో ఒకసారి మనల్ని మనం పరీక్ష చేసుకుందాం, ప్రభు పాదాలు పట్టుకుందాం, ప్రార్థన చేద్దాం, తిరిగి అట్టి నమ్మకస్తులుగా మనము మారుదాం. అలాంటి కృప దేవుడు ఈ ఉదయకాలం మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారికి ప్రతి పరిస్థితుల నుండి మీరే విడుదల చేసి ప్రతి ఒక్కరూ కూడా మీకు నమ్మకమైన వారిగా జీవించినట్లు, ఎవరైనా ఈ ఉదయకాలం నమ్మకత్వాన్ని కోల్పోయి ఉంటే, ఎక్కడ వారు నమ్మకత్వాన్ని కోల్పోయారు వారు తిరిగి మరలా నమ్మకమైన వారుగా జీవించినట్లు అట్టి కృపను మీరు ప్రసాదించమని ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తూ ఉండగా మీరే దర్శించి బలపరచి మీ చేత బల నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకున్నాడు. అటి నమ్మకత్వమును కలగచేసి ప్రతి ఒక్కరిని బలపరిచి మీ నిత్య రాజ్యమునకు మేము వారసులు మగునట్లు అటి దైవ కృపను మాకందరికీ దయచేసి మీరే మేలు చేసి మహిమ పొంద యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.